హాయ్ ఫ్రెండ్స్, సృష్టిలో ప్రతి ఒక్క వస్తువుకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఈ ప్రపంచంలో జంతువులకు, మనుషులకు, దేవుడి ప్రతిమలకు, కొన్ని రకాల విగ్రహాలకు, చెట్లకు, అలాగే రుద్రాక్షలకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. రుద్రాక్షలకు ప్రత్యేకమైన ప్రకంపనలు ఉన్నట్లు గుర్తించారు. రుద్రాక్ష మన చుట్టూ ఉన్న కాంతి మండలాన్ని శుద్ధి చేస్తుంది. మన చుట్టూ ఉండే ఆరానే కాంతి మండలంగా చెబుతాం. ఈ రోజుల్లో ఈ ఆరాని రికార్డ్ చేయడం కూడా చేస్తున్నారు. కాంతి మండలాలు నల్లటి రంగు నుంచి తెలుపు రంగు వరకు ఉంటుంది. ఈ ఆరాన్ని గుర్తించేవారు భారతదేశంలో చాలామంది ఉన్నారు. వారికి అధునాత చేతబడి కూడా తెలిసి ఉంటుంది. భారతదేశంలో చాలామంది సాధువులు వీటిని ధరించడానికి కారణం వారు ఎప్పుడూ సంచరిస్తూ ఉంటారు. వేరే వేరే చోట్ల నిద్రించడం, తినడం వల్ల వారి శరీరం క్షీణిస్తుంది. కొన్ని చోట్ల నిద్రపోని పరిస్థితి కూడా మీకు ఎదురవుతుంది. ప్రతిరోజు ఒకే చోట నిద్రించడం వల్ల ఒక శక్తి ఆ స్థలంలో ఏర్పాటవుతుంది. అక్కడ నిద్రించినప్పుడు మాత్రమే మీకు నిద్ర సరిగ్గా పడుతుంది. స్థలం మారితే కొంత విసుగు చెందుతారు. రుద్రాక్ష ధరించిన వారి చుట్టూ ఒక శక్తి కవచం ఏర్పడుతుంది. బయట నుంచి వచ్చిన ఏ శక్తి కూడా వీరిని ఏమీ చేయలేదు. ఎక్కువ ప్రయాణించడం వల్ల మీ కాంతి మండలం దెబ్బతింటుంది. రుద్రాక్ష ధరించడం వల్ల ఈ కాంతి మండలానికి ఏమీ కాకుండా ఉంటుంది. రుద్రాక్ష రక్షణగా కూడా ఉపయోగపడుతుంది. కొందరు ఇతరుల జీవితాలను నాశనం చేయాలని చూస్తుంటారు. చేతబడులు, క్షుద్ర విద్యల ద్వారా ఈ పనులను చేస్తారు. 4 వేదాల్లో అథర్వణ వేదంలో ఈ దుష్ట శక్తుల గురించి, మంత్రతంత్రాల గురించి చెప్పబడి ఉంది. శక్తిని ఇతరులకు హాని కలిగించే విధంగా ఎలా ఉపయోగించవచ్చో ఇందులో స్పష్టంగా చెప్పబడి ఉంది. కొందరు చేతబడులకు తమకు తెలియకుండానే గురవుతూ ఉంటారు. చేతబడులు ఉపయోగించిన వస్తువులను తొక్కడం వల్ల, లేక తాకడం వల్ల, లేదంటే ఆ చేతబడి గాలి తగలడం వల్ల కొందరు వింతగా ప్రవర్తిస్తుంటారు. వారిలో నెగిటివ్ ఎనర్జీ పనిచేయడం మొదలవుతుంది. ఇలాంటి వాళ్ళు రుద్రాక్ష వేసుకోవడం వల్ల అలాంటి చెడు శక్తి ఏది ఉన్నా వాటి నుంచి కాపాడబడతారు. రుద్రాక్ష ఒక రక్షణ కవచంగా ఎప్పుడూ మనతో ఉంటుంది. నీళ్లు ఆరోగ్యంగా ఉన్నాయా లేదా కలుషితంగా ఉన్నాయా అనే విషయాలను రుద్రాక్షతో తెలుసుకోవచ్చు. విషపు నీళ్ళల్లో రుద్రాక్ష వేసినప్పుడు ఆ రుద్రాక్ష అపసవ్యంగా తిరుగుతూ ఉంటుంది. రుద్రాక్ష మీ రక్తపోటును తగ్గిస్తుంది, మీకు విశ్రాంతిని ఇస్తుంది. గుండెపోటు సమస్యలను రుద్రాక్షను వేసుకోమని వైద్యులు స్వయంగా సలహాలు ఇస్తారు. మనం దేనికైనా అనుగ్రహ పాత్రలమైనప్పుడు మన జీవితం సాఫీగా, కష్టాలు ఎక్కువ లేకుండా సాగిపోతుంది. రుద్రాక్ష మనకు అవకాశాన్ని కలిగిస్తుంది. రుద్రాక్షలో ఖచ్చితంగా కొంత శక్తి ఉన్నందువల్ల ప్రకృతి పండితులు మనకు అందించిన ఈ రుద్రాక్షలను మనం ఉపయోగించుకోవాలి. ఇలా చేయడం వల్ల మన జీవితంలో ఉన్న సమస్యలను కొంతవరకు తగ్గించుకోవచ్చు. రుద్రాక్షను కేవలం ఒక లాకెట్గా మాత్రమే చూసిన వాళ్లకు దీని ప్రత్యేకతల గురించి ఎంత చెప్పినా వ్యర్థమే అవుతుంది. ఎందరో మేధావులు, యోగులు, శాస్త్రవేత్తలు రుద్రాక్ష గురించి తెలుసుకొని ఆశ్చర్యపోతున్నారు. వైద్యులు దీనిలో ఉన్న ప్లాసిబో ఎఫెక్ట్ను చూస్తున్నారు. కానీ దీనిలో అనంతమైన శక్తి దాగి ఉందనేది కాదనలేని సత్యం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.